నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి పాలమూరు జిల్లా రాజాపూర్ మండలం మరి చెన్నవెల్లి గ్రామంలో ఉన్నాము. మరి మనం చూస్తూ ఉన్నాము, ఎంతో అద్భుతంగా ధీరత్వంతో చాలా చక్కగా కన్నుల వింపుగా చక్కగా విశాలమైన ప్రదేశంలో మరి నిలువెత్తు అతిపెద్ద ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని మరి స్థాపించినటువంటి చెన్నవెల్లి గ్రామ పెద్దలకు, పురజనులకు, యువకులకు, ప్రతి ఒక్కరికి కూడా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇంత చక్కటి విగ్రహాన్ని, ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని నేనైతే మొట్టమొదటిసారి చూస్తున్నాను. ఎంతో అద్భుతంగా ఈ మధ్య కాలంలోనే చిత్రీకరించడం, ఆవిష్కరించడం జరిగింది. మరి నాకు పోతుంటే కనిపించింది, చాలా చక్కగా ఉంది కనుక నేను ఈ విగ్రహాన్ని పూర్తిగా మరి మీకు చూపించాలనే తాపత్రయంతో మీకు చూపిస్తూ ఉన్నాను. మనం చూడొచ్చు ఒకసారి. మరి విగ్రహాన్ని ఇచ్చిన దాతలకు మరి పాదాభివందనాలు కూడా తెలియజేసుకుందాం మనం ఒకసారి. ఛత్రపతి శివాజీ విగ్రహావిష్కరణ, గ్రామం చెన్నవెల్లి, రాజాపూర్, జిల్లా పాలమూరు, తేదీ 20-4-2025, ఆదివారం. కీర్తిశేషులు చించోడు రేణుకాదేవి గారి జ్ఞాపకార్థంతో మరి విగ్రహదాత శ్రీ చించోడు అభిమన్యు రెడ్డి గారు మరి ఇంత పెద్ద విగ్రహాన్ని ఇవ్వడం చాలా గొప్ప విషయం. మనం చూడొచ్చు అసలు ఎంత అద్భుతంగా చెన్నవెల్లి గ్రామానికే చక్కటి కళ మరి కనిపిస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాము. మరి చించోడు అభిమన్యు రెడ్డి గారికి, ఇంత చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన అభిమన్యు రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా, అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా అభినందన మందారమాలు తెలియజేసుకుంటున్నాం. చెన్నవెల్లి గ్రామంలో అద్భుతమైన ఆవిష్కరణ. మరి శ్రీకారం చుట్టిన చెన్నవెల్లి గ్రామ బజరంగ్ దళ్ యువకులకు, గ్రామ యువకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.